హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి facial తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇంక ఇవాల్టి facial అయితే గన మనకి ఎక్కువ ట్యాంక్ పేరుకొని ఉన్నా, లేదంటే ఎక్కువ చర్మం నల్లగా ఉన్నా, లేదంటే మనకు పింపుల్స్, పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి చర్మం అనేది తెల్లగా మార్చడానికి ఒక మంచి హోమ్ రెమెడీ facial అండి. సో మనము ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా బయట నుంచి ఏం వస్తువులు తెచ్చుకోకుండా మన కిచెన్లో దొరికే ఐటమ్స్తోనే మనము చర్మం అనేది తెల్లగా మార్చుకోవచ్చు. సో ఈ facial ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇక్కడైతే కనుక మనకు facial కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కనుక సో ఫస్ట్ అయితే కనుక పెరుగు వచ్చేసి ఒక స్పూన్ తీసుకోవాలా. సో మనకి ఈ facial అయితే కనుక మెయిన్గా పెరుగు ఉండాలండి. సో ఇక్కడ వచ్చేసి హాఫ్ నిమ్మకాయ తీసుకోవాలా, వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపిండి తీసుకోవాలా, ఒక స్పూన్ హనీ తీసుకోవాలా. సో మీకు ఎక్కువ నెక్ సైడు అలాగే మోక చేతులు మోకాళ్ళు ఎక్కువ నలుపు ఉన్నదంటే కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోండి. సో నేను ఇక్కడ ఓన్లీ ఫేస్కి మాత్రమే తీసుకున్నాను కాబట్టి తక్కువ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. శనగపిండి మాత్రము వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. సో అంతా కూడా ఈ మాదిరిగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్ అంతా కూడా వేసేసుకోవాలి. శనగపిండి, పెరుగు, అలాగే నిమ్మకాయ, హనీ వచ్చేసి వేసుకోవాలా. హనీ అయితే ఒక్క స్పూన్ వేసుకున్నానండి. సో ఈ మాదిరిగా వేసుకొని మనం లాస్ట్లో కస్తూరి పసుపు పొడి వేసుకోవాలా. బాయ్స్ గాన ట్రై చేస్తే గన పసుపు పొడి అనేది స్కిప్ చేసేయండి. లేడీస్ అయితే గన పసుపు పొడి అనేది వేసుకోండి. నిమ్మకాయ పిండేసినాక మనము కస్తూరి పసుపు పొడి వచ్చేసి కాల్ టీ స్పూన్ అంతా వేయాల. సో నేనైతే కస్తూరి పసుపు పొడి వేసినానండి. సో మీరు దగ్గర మామూలుగా కుకింగ్ వాడే పసుపు పొడి లేదంటే కస్తూరి పసుపు పొడిని ఏదైనా వేసుకోండి. మీ స్కిన్కి ఎలాంటి పసుపు పొడి సూట్ అవుతుందో అది అనేది వేసుకోండి. సో బాయ్స్ అయితే అస్సలు పసుపు పొడి అనేది వేయొద్దండి. సో బాయ్స్ అయితే కనుక స్కిప్ చేసేయండి పసుపు పొడి అయితే కనుక. ఓన్లీ ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసుకొని మిక్స్ చేసి facial అనేది చేసుకోండి. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా యూజ్ చేయవచ్చు. సూపర్ రిజల్ట్ అనేది ఉంటుంది. స్కిన్ అయితే వైట్గా, బ్రైట్గా, స్మూత్గా చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి, నేనైతే అంతా మిక్స్ చేసేసినాను. సో ఫేస్ అనేది ఒకసారి బాగా వాష్ చేసేసుకోవాలి. ఎలాంటి మేకప్ అనేది ఉండకూడదండి. సో ఒకసారి వాష్ చేసేసుకొని వచ్చినాక క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ ఆ నిమ్మంతా తుడిసేసి అప్పుడు facial అనేది చేసుకోవాలి. సో మనం పార్లర్కి పోయి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటా ఉంటాము. ఇలా మన కిచెన్లో ఉండే ఐటమ్స్తోనే చిన్న చిన్న చిట్కాలు అనేది ట్రై చేసినామంటే మన స్కిన్ అనేది సూపర్గా వస్తుంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. మనం పార్లర్లో పోయినా డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చినా కూడా మన స్కిన్ అనేది ఒక వారం రెండు వారాలేమో బాగా షైనీగా స్మూత్గా ఉంటుంది. అలాగే కొంచెం కలర్గా ఉంటుంది. సో మళ్ళా మామూలుగానే అయిపోతుంది. సో మనం ఇలాంటి చిన్న చిన్నవి ట్రై చేసినామంటే మన స్కిన్ పర్మనెంట్గా మనకు వైట్ కలర్గా ఉంటుంది.
సో, ఈ మాదిరిగా నేను ట్రై చేస్తానండి. పార్లర్‌కైతే అస్సలు పోను. నేను ఫేషియల్‌కి కానీ పోను. ఇంట్లో ఉండే అంటితోనే ఈ మాదిరిగా చిన్న చిన్న చిట్కాలైతే ట్రై చేస్తాను. మంచి రిజల్ట్ అనేది ఉంటాయి. సో, నాకు ఇంతకుముందు పిగ్మెంటేషన్ కూడా చానా ఎక్కువుండేది. నేను ఈ మాదిరిగా ట్రై చేసినాకనే నాకు పిగ్మెంటేషన్ కూడా పోయింది. ఫేస్‌కంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకున్నాక మసాజ్ చేయాలి ఒక ఫైవ్ మినిట్స్. బాగా మసాజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ అలాగే వదిలేసేయాల. ఇక్కడ చూడండి టెన్ మినిట్స్ అయితే అలాగే వదిలేసినాను. కొంచెం అయితే డ్రై అయిపోయింది. సో, మనము కరెక్ట్‌గా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేసేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలేసినామంటే సూపర్‌గుంటుంది. సో, వెంటనే కడిగేసి అస్సలు రిజల్ట్ అనేది ఉండదు. పది నిమిషాలు వదిలేసేయాల. ఇక్కడ చూడండి పది నిమిషాల తర్వాత వాష్ చేసేసుకొని వచ్చినాను. ఎంత బాగొచ్చిందో. సో, మీకు ఇక్కడ లైవ్‌లోనే తెలుస్తుంది కదా ఎలా వచ్చింది కూడా, మంచి రిజల్ట్ అనేది వచ్చింది. సో, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్‌గా వర్క్ అవుతుంది స్కిన్‌కి అనేది. సో, మనం పార్లర్‌కి పోయి డబ్బులు ఖర్చు పెట్టుకునే కన్నా ఇంట్లో ఉండే వస్తువులతోని ఈ మాదిరిగా ట్రై చేసినామంటే స్కిన్ వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా చాలా బాగొచ్చింది. సో, ఈ facial అయితే కన్నా బాయ్స్, గర్ల్స్ ఎవరైనా ట్రై చేయవచ్చునండి. సో, చెప్పినాను కదా, బాయ్స్ కన్నా ఈ facial ట్రై చేస్తే గన పసుపు పొడి వచ్చేసి స్కిప్ చేసేయండి. సో, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసుకొని facial అనేది చేసుకోండి. సూపర్ వర్క్ అవుతుంది స్కిన్కి అనేది. ఇక్కడ చూడండి నా స్కిన్ అయితే కనుక ఎంత స్మూత్గా ఉందో, అలాగే మంచి షైనీగా ఉంది. సో, నేను ఈ facial చేయకన్నా ముందు నా స్కిన్ చూసినారు కదా ఎలాగుండేదో, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, సూపర్గా వచ్చింది కదా. సో, మీరు ఒక్కసారి ఈ facial ట్రై చేసినారంటే అప్పుడే మీకు తెలుస్తుందండి మంచి రిజల్ట్ అనేది. సో, తప్పకుండా ట్రై చేయండి ఈ facial అనేది. ట్రై చేసి మీకు ఎలా యూస్ఫుల్ అయిందా లేదా అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా? బాయ్.